అక్కినేని అఖిల్ కు రోడ్ Movie ఇచ్చిన డైరెక్టర్ తో Pawan Kalyan Movie. రీసెంట్ గా సుజిత్ గారి డైరెక్షన్ లో Pawan Kalyan గారి హీరోగా వచ్చిన మూవీ ఓజీ. ఈ మూవీ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అయితే బ్లాక్ బస్టర్ అయితే నిలిచింది. ఈ మూవీ సక్సెస్ తో ప్రస్తుతం అయితే Pawan Kalyan ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నారు. ఈ మూవీ తర్వాత Pawan Kalyan గారు వచ్చేసి హరీష్ శంకర్ గారి డైరెక్షన్ ఉస్తాద్ భగత్ సింగ్ అయితే రాబోతున్నారు. అయితే ఇదిలా ఉండగా Pawan Kalyan గారు వచ్చేసి అయితే ఆ డైరెక్టర్ అయితే మూవీ అయితే చేయబోతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. Pawan Kalyan గారు వచ్చేసి అయితే Surender Reddy గారి డైరెక్షన్ అయితే ఒక మూవీ అయితే చేయబోతున్నట్లయితే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్ గా మారాయి. అయితే గతంలో ఇది కాంబినేషన్ అయితే ఒక మూవీ అయితే రాబోతున్నట్లయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో అయితే రామ్ తాళ్లూరి ప్రొడ్యూస్ అయితే చేయబోతున్నట్లయితే ప్రకటించడం జరిగింది. కానీ ఏం జరిగిందో తెలియదు కానీ ఈ మూవీ అయితే ఆగిపోయింది. అయితే ప్రస్తుతం అయితే మరోసారి అయితే వీళ్ళ కాంబినేషన్ అయితే మూవీ అయితే రాబోతున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. రీసెంట్ గా Surender Reddy గారు వచ్చేసి అఖిల్ గారితో అయితే ఏజెంట్ మూవీ అయితే చేయడం జరిగింది. 80 కోట్లతో తెరకెక్కించిన ఈ మూవీ అయితే 10 కోట్లు కూడా రాబట్టలేకపోయింది. ఇంకా ఈ మూవీ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అయితే ఒక పెద్ద రాడ్ మూవీ అయితే నిలిచిపోయింది. మరి ఇప్పుడు Surender Reddy గారు వచ్చేసి Pawan Kalyan గారితో మూవీ చేస్తున్నారన్న వార్తలు అయితే ఎంతవరకు అయితే నిజం ఉందని తెలియాల్సి ఉంది. త్వరలోనే Pawan Kalyan గారు వచ్చేసి అయితే ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ అయితే రాబోతున్నారు. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ అయితే దాదాపు అయితే పూర్తయింది.